నమస్తే, welcome to Rudra T V. Alekhya Chitti Pickles గత కొన్ని రోజులుగా ఈ పేరు తెగ వినిపిస్తోంది. పచ్చళ్ల వ్యాపారం చేసుకునే ఈ ముగ్గురు సిస్టర్స్ ఇటీవల కాంట్రవర్సీ కమెంట్స్ చేసి నెట్టింట ట్రెండ్ అవుతున్నారు. మరి బిగ్ బాస్ షోకు కావాల్సింది ఇలాంటి కాంట్రవర్సీ వ్యక్తులే కదా. సోషల్ మీడియాను ఫాలో అయ్యే వారికి అలేఖ్య చిట్టి పికిల్ సిస్టర్స్ గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అయిన ఈ ముగ్గురు అక్కా చెల్లెళ్లకు మిలియన్ల కొద్ది ఫాలోవర్స్ ఉన్నారు. ఆ క్రేజ్ ను ఉపయోగించుకునే గత కొన్నేళ్లుగా పచ్చళ్ల వ్యాపారం చేస్తూ మంచి లాభాలను గణించారు. రీసెంట్ గా ఒక కస్టమర్ ని బండ బూతులు తిట్టిన వీడియో వైరల్ కావడంతో ఇప్పుడు వీరికి బిగ్ బాస్ రియాలిటీ షోలో పాల్గొనే ఛాన్స్ వస్తుందన్న వార్త నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. ఈ ముగ్గురు sisters veg and non veg తో పాటు రకరకాల పచ్చళ్లను విక్రయిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. మొన్నటి వరకు వీరి పచ్చళ్ల వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా మంచి లాభాలతో నడిచింది. కానీ ఇటీవల వారు ఓ కస్టమర్ పై దారుణమైన బూతులతో విరుచుకుపడ్డారు. మీ పచ్చళ్ల ధరలు మరీ అధికంగా ఉన్నాయండి అన్న ఒకే ఒక్క మాటకు అమ్మనా బూతులు తిట్టారు. సదరు కస్టమర్ ఆ వీడియోను నెట్టింట షేర్ చేయడం, అది కాస్త వైరల్ అవ్వడంతో అలేఖ్య చిట్టి పికిల్ సిస్టర్స్ పై నెగిటివిటీ ప్రారంభమైంది. ప్రస్తుతం ఈ అక్కా చెల్లెళ్లపై మీమ్స్, ట్రోల్స్ వీడియోలు కనీసం వంద మిలియన్స్ కు పైగా వ్యూస్ తో ట్రెండ్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో అలేఖ్య చిట్టి పికిల్ సిస్టర్స్ లో ఒకరికి తప్పకుండా బిగ్ బాస్ రియాలిటీ షోలో పాల్గొనే ఛాన్స్ వస్తుందన్న వార్త ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ముఖ్యంగా ఈ ముగ్గురిలో రమ్యకు ఈ ఛాన్స్ దక్కే అవకాశాలే పుష్కలంగా ఉన్నాయని తెలుస్తోంది. మోడ్రన్ డ్రెస్సులతో ఆమె చేసే రీల్స్ నెట్టింట బాగా ట్రెండ్ అవుతుంటాయి కాబట్టి బిగ్ బాస్ ఆఫర్ రమ్యకే రానుందని నెట్టింట ప్రచారం జరుగుతోంది. తాజాగా జియో హాట్స్టార్ లో పచ్చళ్లకు సంబంధించిన ఒక సీన్ ను షేర్ చేశారు. Pan India super star Prabhas Chhatrapati సినిమాలోని పచ్చళ్ల సీన్ వీడియోను అందులో షేర్ చేశారు. ఇప్పుడు మిర్చి కావాలి అంటే మన హాట్ స్టార్ లోనే చూడాలి అంటూ ఈ వీడియోకు ఒక క్రేజీ క్యాప్షన్ కూడా ఇచ్చింది. కాబట్టి అలేఖ్య చిట్టి పికిల్ సిస్టర్స్ లో ఒకరికి బిగ్ బాస్ ఆఫర్ వచ్చినట్లేనన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. తాజాగా ఇదే విషయంపై బిగ్ బాస్ రివ్యూవర్ ఆదిరెడ్డి కూడా తన యూట్యూబ్ ఛానల్లో అభిప్రాయం చెప్పాడు. వారిలో ఒకరు ఖచ్చితంగా బిగ్ బాస్ కు రావచ్చని ఆదిరెడ్డి చెప్పాడు. ప్రస్తుతం అలేఖ్య చిట్టి పికిల్ సిస్టర్స్ పేర్లు బాగా నోటెడ్ అయిపోయాయి. బిగ్ బాస్ షోకు కూడా కావాల్సింది ఇలాంటి ట్రెండింగ్ వ్యక్తులే. మరి ఈ ముగ్గురిలో ఎవరికి బిగ్ బాస్ అవకాశం దక్కుతుందో let's wait and see. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.